ఇప్పుడు పది కోట్లు ఇచ్చాము ఈ నియోజకవర్గానికి ఓన్లీ ఎంపీ నిధులు. ఇంకా కావాలంటే ఇప్పుడు మీరు చూసారు నందిగామ ఫ్లైఓవర్ కానీ, కంచికచర్ల ఫ్లైఓవర్ కానీ, మీరు ఏదైనా చేసుకోవచ్చు. మళ్ళీ అట్లాగే మొన్న మీకు అప్పుడు ఫ్లడ్ వచ్చినప్పుడు వసంత నాగేశ్వరరావు ఫోన్ చేస్తే అప్పటికప్పుడు గడ్కరీ గారితో మాట్లాడి అక్కడ కొంచెం శాంక్షన్ చేయించా. దానికి కూడా డిపిఆర్ అడిగారు, అది కూడా రెడీ అయింది, అది కూడా చేసేస్తాం. సో నా స్థాయిలో ఎంపీగా నేను కేంద్రంలో, ఎమ్మెల్యే గారి స్థాయిలో రాష్ట్రంలో ఆయన, ఈ ప్రాంత అభివృద్ధికి మేము కట్టుబడి ఉన్నాం, కట్టుబడి ఉంటాం.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లా లోక్సభ సభ్యులు గౌరవనీయులు మిత్రులు పెద్దలు కేశినేని నా నాని గారికి మన నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
అన్న కొద్దిగా వెనక్కుండు, కొద్దిగా వెనక్కు.
ఇప్పటి వరకు ట్యాంకర్స్ కానీ ఇంకా వివిధ పనుల ద్వారా దాదాపుగా పది కోట్ల రూపాయలు అడిగిందే తడవు తడవుగా మనకి ఏది కావాలంటే అది ఇచ్చినందుకు మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇదే విధంగా మరింత ముందుకు కొనసాగాలని నానిగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఇక్కడ Sir okay sir
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్.
రాజీనామా చేస్తున్నామని మీరు చెప్పారు కదా, భవిష్యత్తు కార్యాచరణ ఏమంటారు?
చెప్పండి, పోస్ట్లో చూశారు కదా, నిన్నే పెట్టారు. చెప్తాను, కంగారు ఎందుకు. ఇప్పుడు నాకు అంటే నేను నిన్న కూడా చెప్పాను మీ మీడియా మిత్రులకి, నా మీద ఆధారపడి ఈ ఈ విజయవాడ పార్లమెంట్లో, రాష్ట్రాన్ని వదిలేండి, రాష్ట్రం మీద కూడా చాలామంది అభిమానులు ఉన్నారు. ఎందుకంటే కేశినేని ట్రావెల్స్ అభిమానులు ఉన్నారు, బ్రాండ్ అభిమానులు, కేశినేని నాని అభిమానులు ఉన్నారు, అలాగే ఎంపీ నాని అభిమానులు ఉన్నారు. అర్థమైందా? ఇప్పుడు ఈ ముగ్గురు, ఈ మూడు అభిమానులు కలిస్తే, ఎందుకంటే అదే చెప్పాను మీకు, రాజకీయం అనేది ఒక త్యాగం. నేను ఎప్పుడు రాజకీయాన్ని ఒక పవిత్రమైన పూజలాగా చూస్తా. రాజకీయంలో ప్రజాసేవ నిస్వార్థంగా చేయాలంటే చాలా త్యాగం అవసరం. ఇప్పుడు మొండితోక జగన్మోహన్ రావు అన్నాడు, ఆయన ప్రా ఆయన పల్మనాలజిస్ట్. మన కరోనాలో కొన్ని లాఖ కొన్ని కో వందల కోట్లు సంపాదించారు ఒక్కొక్క పల్మనాలజిస్టు ఒక్కొక్క ఈ దేశంలో, నాకు తెలుసు. అయ్యి ఈయన ఈయన కరప్షన్ చేయాల్సిన పని లేదు. ఆయన ప్రాక్టీస్ ఆయన సరిగ్గా చేసుకుంటే ఈయన కుటుంబం వంద తరాలు సరిపడా సంపాదించగలడు ఈయన, ఓన్లీ ప్రాక్టీస్తో, అవినీతి చేయకుండా. ఎందుకు వచ్చాడు? ఎందుకు మనం ఒకళ్ళ మీద అనవసరం బురద తల్లుతున్నాం? తప్పది. దొంగే అందరినీ దొంగ దొంగ అంటూ ఉంటాడు. కాబట్టి నేను అనేది ఏంటంటే ఈ అభిమానులందరితో మాట్లాడాలి. నేను రెండుసార్లు ఎంపీ చేశా, నాకు మూడోసారి ఎంపీ చేసినా, ముప్పై సార్లు ఎంపీ చేసినా మాజీ ఎంపీని ఏదో రోజుకి. నేను ఇవాళ పనిచేసేది ఏంటంటే గత రెండున్నర ఏళ్ళ క్రితమే చెప్పాను నేను మా వాళ్ళందరికీ, నేను విరామం తీసుకుంటాను ఇంకా ఈ టర్మ్ తర్వాత అంటే మా వాళ్ళు ఎవరు ఒప్పుకోలే. నాకు నచ్చట్లేదు కొన్ని పరిస్థితులు. ఇప్పుడు నిన్న కూడా మీ మీడియా మిత్రులు అడిగా, ఏమని అడిగారు, మీరు వైసీపీ ఎమ్మెల్యేల దాంట్లోకి ఎందుకు వెళ్తున్నారు, అందుకే మీ అధినేత కోపం వచ్చింది అన్నారు. అంటే నిన్న అదే చెప్పాను నేను, రేవంత్ రెడ్డి గారు ప్రధానమంత్రి గారు మనం కలిశారు, మరి ఈయన కాంగ్రెస్లో చేస్తున్నాడా, ఆయన బీజేపీలో చేస్తున్నాడా?
ఇప్పుడు చాలామంది కేంద్ర మంత్రులు వస్తారు, అన్ని పార్టీలకు కలుస్తాం. లేకపోతే కొన్నిసార్లు మేము వెళ్తే కేంద్ర మంత్రులు కలుస్తాం ఇక్కడ నుంచి ఏ ఏ పార్టీ అయినా. సో నిన్న పొద్దున కూడా చూశాను నేను ఈనాడులో, ఎక్కడ నిన్న మొన్న నిన్న అనుకుంటా, ఎక్కడ వైసీపీ వైసీపీ ఎమ్మెల్యేతో కలిసి ప్రారంభోత్సవంలో పాల్గొన్నాడు ఎంపీ కేశినేని నాని పొద్దున నిన్న గుర్తురాట్లే నాకు. సరే, నేను అనేది ఏంటంటే ఆ రోడ్డు పిఎంజేసీ రోడ్డు నా నేను కేంద్రం నుంచి శాంక్షన్ చేయించా ఎమ్మెల్యే గారి రిక్వెస్ట్ మీద. మళ్ళీ ఇక్కడ రిక్వెస్ట్ మీద ఎమ్మెల్యే గారి రిక్వెస్ట్ మీద నేను రోడ్లు ఇస్తున్నా. ఆయన సోదరుడు అరుణ్ కుమార్ యొక్క వ్యక్తిత్వం, వాళ్ళ బ్యాక్గ్రౌండ్, నేను అంతకుముందు నాకు విన్నది వేరే ఉండేది, కానీ చూసిన తర్వాత మా ఇంటరాక్షన్ తర్వాత చాలా గొప్ప వ్యక్తులు ఇద్దరు కూడా. ముఖ్యంగా డాక్టర్ గారు, ఆయన పల్మనాలజిస్ట్ అయ్యండి, గొప్ప ప్రాక్టీస్ ఉండి, ఒక మెరిట్ స్టూడెంట్ అయ్యండి, అట్లాగే మేడం కూడా గైనకాలజిస్ట్ అయ్యండి, నిస్వార్థంగా అన్నీ వదులుకొని ఇక్కడ ప్రజల కోసం నిరంతరం కష్టపడుతున్నారంటే ఆయన చాలా గొప్ప వ్యక్తి ఆయన. అట్లాగే అభివృద్ధి కోసం నన్ను ఇంకా యాక్చువల్ చాలా ఇవ్వాలి, కానీ నా కాన్స్టిట్యున్సీలో రెండు రెండు సంవత్సరాలు ఈ కరోనాలో ఎంపీ నిధులు లేవు.
నీది ఒక్కటే కనపడుతుంది బా. అట్ట పెడితే అట్ట నీది ఒక్కటే వస్తుంది.
లేదా ఇంకో పది కోట్లు కూడా ఎమ్మెల్యే గారికి ఇవ్వాలి నేను. ఎందుకంటే పార్టీలకు అతీతంగా అభివృద్ధి చేయాలి, ఈ ప్రాంతానికి అభివృద్ధి చేయాలనే ధ్యేయంతో ఆయన పనిచేస్తున్నటువంటి తీరు నాకు చాలా నచ్చింది.
అడుగు అటు పక్క పో, అటు పక్క వెళ్ళు.
కాబట్టి ఆయన అంత ముందు కూడా చెప్పాను నేను, ఫస్ట్ కోటరావులపాడు అనుకుంటా చెప్పా, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నా, ఎప్పుడు చెప్తా, మంచి వ్యక్తిని మంచి వ్యక్తులు రాజకీయంలో ఉండాలి, ఏ పార్టీకి సంబంధం లేదు.
దాంతో పాటు నీ సపరేట్ పెడతాను.
మంచి వ్యక్తుల వల్లే ఈ సమాజం బాగుపడుతుంది, మంచి వ్యక్తుల వల్లే ఈ ఈ రాజకీయాలు ప్రక్షాళన అవుతుంది. ఓకే, షార్ట్ టైంలో కొంచెం ఇబ్బంది పడవచ్చు, లాంగ్ టైంలో చాలా బెనిఫిట్ ఉంటుంది ప్రాంతానికి కానీ, రాష్ట్రానికి కానీ, దేశానికి కానీ. కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే ఇటువంటి మంచి వ్యక్తిని ఇక్కడ ప్రజలు ఎన్నుకోవడం వాళ్ళ అదృష్టం.
కింద అందరితో పాటు పెట్టప్పా.
నేను చూశాను అంతకుముందు ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేని చూశాను, రమణ గారు ఈ ప్రాంతానికి ఏమన్నా చేశారంటే స్వర్గీయ దేవినేని రమణ గారు. ఆయన అంత గొప్ప వ్యక్తి ఎవరో కూడా ఉంటారు. నేను అందుట్లో ఆయనకి నాకు అందుట్లో ఆయనకి నాకు చాలా ఆత్మీయ అనుబంధం ఉండేది, రమణ గారికి నాకు. నేను అప్పటికి వ్యాపారంలోనే ఉండేవాడిని, కానీ ఆయన ఒక ఎమ్మెల్యేగా మంత్రిగా ఈ ప్రాంతానికి, ఈ నందిగామ నియోజకవర్గానికి ఒక పేరు తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఎవరు ఉన్నారంటే, ప్రజల్లో గుండెల్లో ఉన్నారంటే ఆయన దేవినేని రమణ గారు. ఆ తర్వాత ఖచ్చితంగా చెప్తున్నా, అది మన మొండితోక జగన్మోహన్ రావు. ఆయన ఆయనకి చెప్తున్నా, చాలామంది నీతివంతుల మీద బురద చల్లుతారు. ఎందుకంటే అవినీతి పరులే ఈ రాజ్యం ఎన్నుకోవాలనే తపంతో నీతివంతుల మీద దొంగలు బురద చల్లుతారు. వాళ్ళ వ్యక్తిత్వం ఏంటి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళు ఏ పరిస్థితుల్లో రాజకీయంలోకి వచ్చారు, వాళ్ళు త్యాగం చేసి వచ్చారా, దోసుకోవడానికి వచ్చారా అనేది జనం అబ్జర్వ్ చేస్తున్నారు. ఖచ్చితంగా అబ్జర్వ్ చేస్తారు, దాంట్లో ఎటువంటి తేడా లేదు. గ్రామంలో అదే మన చందర్లపాడు మండలం ఇక్కడ శ్మశాన వాడికి ఎమ్మెల్యే గారు.
అన్నా.
ఆయన ఇక్కడ చాలా అవసరం ఉంది కాంపౌండ్ వాళ్ళని చెప్పిన మీదట పదిహేను లక్షల రూపాయలు ఈ కాంపౌండ్ వాళ్ళకి ఇచ్చాం. నిర్మాణం పూర్తయింది, దాన్ని ఇప్పుడు ప్రారంభించుకున్నాం మనం. అట్లాగే ఇక్కడ పక్కనే ఇంకో కమ్యూనిటీ హాల్ ఇరవై లక్షల రూపాయలు కూడా ఇదే ఊళ్ళో చింతలపూడిలోనే చందర్లపాడులోనే ఇరవై లక్షలు. అట్లాగే ఇంకొకటి చందర్లపాడులో ఇరవై ఐదు లక్షల కమ్యూనిటీ హాల్. ఈ మూడు కూడా ఇవాళ ఓపెనింగ్ చేసుకున్నాం, పనులు పూర్తయి. ఇవన్నీ కూడా పూర్తిగా ఎంపీ నిధుల నుంచి. అది మన ఎమ్మెల్యే గారు జ మొండితోక జగన్మోహన్ రావు గారి అభ్యర్థన మేరకు ఇవన్నీ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అట్లాగే నేను ఎంపీ అయిన దగ్గర నుంచి కూడా ఇక్కడ ముఖ్యంగా నందిగామ నియోజకవర్గంలో మొండితోక జగన్మోహన్ రావు ఆయన నాకు అంతకుముందు ఎప్పుడు పరిచయం లేదు. ఆయన కనీసం నేను ఎదురు ఉన్నప్పుడు కూడా ఫో నేను ఎప్పుడు ఆయన ఇదవటం కానీ నేను కానీ ఎదురుపడలేదు మేము. కానీ ఆయన ఎమ్మెల్యేగా వైఎస్ఆర్ పార్టీలో, నేను ఎంపీగా టీడీపీలో ఉన్నప్పుడు మరి ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత మేమిద్దరం కలుసుకోవడం జరిగింది. తర్వాత చాలాసేపు డిస్కషన్లో ఆయన యొక్క వ్యక్తిత్వం నేను చెప్పాను కదా. ఇప్పుడు నేను ఏది చేసినా వెరీ ట్రాన్స్పరెంట్గా చేస్తున్నా, అర్థమైందా? ఎప్పుడే నిర్ణయం తీసుకున్నా పొద్దున్నే తెల్లవారుజామున నాలుగున్నరకి పోస్ట్ ఉంటుంది, చూసి దాన్ని మీరు చేసుకోండి, అంతేగాని పద్దా క్వశ్చన్ అడగద్దు. చెప్పాలని చెప్పే కదా, దాంట్లో వెరీ క్లియర్గా ఉంది. వెళ్ళి లోక్సభ స్పీకర్ గారు అపాయింట్మెంట్ అడిగి ఆయన అపాయింట్మెంట్ ఇవ్వగానే రాజీనామా, లోక్సభకు రాజీనామా చేసి ఆ తర్వాత పార్టీకి రాజీనామా చేస్తాను. ఆ తర్వాత మా వాళ్ళందరితో కూర్చుని వాళ్ళందరూ ఏ నిర్ణయం తీసుకుంటే వాళ్ళు ఫాలో అవుతారు. నాకు నా సొంత నిర్ణయం లేదు దీంట్లో. మా వాళ్ళందరూ ఏం చేయమంటే ఇప్పుడు నాలుగు రోడ్లు ఉంటాయి, ఏ రోడ్లోంచి వెళ్దామంటే డెస్టినేషన్కి మా మా వాళ్ళు ఏది నిర్ణయిస్తే మా వాళ్ళంతా కలిసి, ఎందుకంటే అందరిని క్యారీ చేయాలి కదా, నేను నా ఒక్కడి నిర్ణయం కాదు కదా. ఇప్పుడు నేను పని చే
వర్ధిల్లాలి కేశినేని నాని గారి నాయకత్వం.
ఎందుకు ఈ మీడియా కూడా ఎందుకు అట్లా చేస్తుంది? మీడియాకి ఇప్పుడు నేను అనేది మీ ఒకళ్ళంటలా పొద్దున నిన్న అనుకోండి, ఈనాడు నిన్న ఇవాళ గుర్తురాట్లా నాకు. రెడ్డిగూడెం మండలంలో వైసీపీ ఎమ్మెల్యేతో కలిసి రోడ్డు ప్రారంభించాడు ఈయన వెళ్ళి అని రాసి ఉంది. అంటే వైసీపీ ఎమ్మెల్యే ఎంపీ కలిసి అభివృద్ధి చేయకూడదు ఈ ప్రాంతాన్ని, టీడీపీ ఎంపీ కలిసి. మరి ఇంకేం మీరు అడిగేది? మీరే అడుగుతున్నారు క్వశ్చన్లు, మీరే పెడుతున్నారు. సరే పార్టీలకు అది అది వేరే అనుకోండి, ఆ రాజకీయాలు మంచివి కాదు.
సార్, చంద్రబాబు అరెస్ట్ సమయంలో మొత్తం మీరే వెన్నంటే ఉండారు. కానీ విజయవాడలో లోకేష్ పాదయాత్ర కానీ, నిన్న తిరువూరు సభకు కానీ మీకు బాధ్యతలు అప్పచెప్పలేదు దాని మీద.
సో అంటే నేను అనేది ఏంటంటే నేను ఎవరిని తప్పట్లేదు, చంద్రబాబు గారిని తప్పట్టను, పార్టీని తప్పట్టను. ఎందుకంటే చూడండి, పార్టీస్కి వాళ్ళు పార్టీని నడపాలి, పార్టీ అధికారంలోకి వచ్చేటట్టు వాళ్ళు రకరకాలైన స్ట్రాటజీస్ ఉంటాయి, అట్లాగే రకరకాలైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. సో దాంట్లో భాగం. కాకపోతే ఏంటంటే ఇక్కడ నా విషయంలో ఇక్కడ కొన్ని వేల మంది నా మీద ఆధారపడి ఉన్నారు, నా వెంట ఉన్నారు.
సో నేను అందుకే ఇప్పుడు అంటే ఒకసారి నేను వద్దనుకుంది పార్టీ, చంద్రబాబు గారు నన్ను పొమ్మన్నారు, ఇంకా నేను ఉండడం అనేది కరెక్ట్ కాదు, మంచిది కాదు, మంచి పరిణామం కాదు. అందుకని ముందు వెళ్ళి స్పీకర్ గారు అపాయింట్మెంట్ పెట్టాం. ముందు వెళ్ళి స్పీకర్ గారిని అడుగుతాం, స్పీకర్ గారిని రాజీనామా చేస్తాం. ఆయన ఆయనతో అదే రోజు ఆమోదింప చేసుకుని అప్పుడు పార్టీకి రాజీనామా చేస్తామని చెప్పారు. ఎందుకంటే పార్టీకి ఎంపీ పదవి ఉండగా పార్టీ పార్టీని పార్టీ వదిలేసి అని చెప్పకూడదు, ఇంకో పార్టీకి వెళ్ళకూడదు, లేదా ఇంకో నిర్ణయం తీసుకోకూడదు. కాబట్టి అదే సోషల్ మీడియాలో పెట్టారు. I think self explanatory కదా ఇది, అన్ని అర్థాలు దాంట్లోనే ఉన్నాయి.
నెక్స్ట్ సార్, నెక్స్ట్ ఫ్యూచర్ ఏంటి సార్? నాని గారి ఫ్యూచర్ ఏంటి?
చెప్తారు చెప్తారు నేను నాకు తెలుసు కదా.